తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ నేడు శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా తాండూర్ పట్టణంలో గల సీతారాంపేట్ వార్డ్ నంబర్ పంతొమ్మిదిలో గోంది సమాజ్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి యందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ముఖ్య అతిథులుగా వికారాబాద్ జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకటేష్, భారతీయ జనతా పార్టీ హాజరైనారు. అలాగే ఆయన మాట్లాడుతూ గోంది సమాజం నుండి ప్రభుత్వ దవాఖానలో రక్తం కొరతను తెలుసుకుని వారి సమాజం ఆధ్వర్యంలో శివాజీ జయంతి సందర్భంగా రక్తదానం చేయడం జరిగిందని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోంది సమాజ్ పెద్దలు సిద్ధేశ్వర్ సాగరే, ప్రేమ్ కుమార్ సాగరే, ప్రభాకర్ సాగరే, సుభాష్ సాగరే, బోరే అంబదాస్, జిత్తు సాగరే, యువకులు విశాల్, తుషాల్ సాగరే, సచిన్, సందీప్ మరియు ప్రభుత్వ రక్తనిధి కేంద్రం డాక్టర్ సాయి కిరణ్, మోసిన్ శ్రీనివాసులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సీతారాంపేట వార్డు నెంబర్ పంతొమ్మిదిలో గోంది సమాజ్ అంబాభవాని వారి ఆధ్వర్యంలో నేడు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ గోంది సమాజ్ పెద్దలు మరియు యువకులు అందరూ కలిసి దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై యూనిట్ల రక్తనిధిని సేకరణ చేయడం జరిగింది. ప్రభుత్వ దవాఖానకు నిధి రక్తనిధి కొరతని గుర్తించి నేడు మూడు వందల తొంభై ఐదవ శివాజీ జయంతిని పురస్కరించుకొని ఇవ్వడం అభినందనాయకం. అలాగే శివాజీ మహారాజ్ని జయంతిని ఇంత ఘనంగా జరుపుకుంటూ అలాగే శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ వారసత్వాన్ని పుణికి పుచ్చుకుంటూ రక్తదానం కూడా ఇవ్వడం చాలా అభినందదాయకం. ఇలాగే గతంలో కూడా చేశారు, ఇప్పుడు కూడా ఈసారి కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా రక్తనిధిని సేకరించి ప్రభుత్వ దవాఖానకి ఇవ్వడానికి ముందుకు వస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎప్పటి మాదిరిగానే కాకుండా ఈసారి కొత్తగా రక్తనిధిని ఇస్తామని చెప్పి యువకులు ఎప్పుడైతే పూనుకున్నారో వాళ్ళ అందరికీ, గొంది సమాజ్ సభ్యులందరికీ, సంఘం సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా సేకరణ చేసి ఇవ్వడానికి కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. జై భవానీ,
జై శివాజీ.